ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో ఉన్న శ్రీశైలం క్షేత్రం గురించి తెలియని వారుండరు. భారతదేశంలోని జ్యోతిర్లింగాలలో ఒకటైన ఈ ప్రాంతాన్ని ఒక్కసారైనా సందర్శించాలని పర్యాటకులు ఉవ్విళ్ళూరుతుంటారు. ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే పర్యాటక ప్రాంతాల్లో శ్రీశైలం ఒకటి. ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి టూరిస్టులు, భక్తులు నిత్యం వస్తుంటారు. శ్రీశైలం కొండ కింది నుంచి తెల్లవారుజామున మొదలయ్యే ఘాట్ రోడ్డు ప్రయాణంతోనే పర్యాటకుల అనుభవాలు మొదలవుతాయి. నల్లమల అడవుల్లో మంచు దుప్పటిని చీల్చుకుంటూ పర్వతాల మలుపుల్లో చేసే ప్రయాణం సాహసోపేత అనుభూతిని అందిస్తుంది. కేవలం ఘాట్ రోడ్డు మార్గం ద్వారా మాత్రమే శ్రీశైలం చేరుకోవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రయాణపు అనుభూతిని, ప్రకృతి శోభను ఆస్వాదించగలుగుతారు. ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యకరమైన పర్యాటక ప్రాంతాలు నల్లమల అడవుల్లో దాక్కుని రమ్మని ఆహ్వానిస్తుంటాయి. వీటిలో కొన్ని ప్రదేశాలు ఆహ్లాదాన్ని పంచేవి అయితే మరికొన్ని ప్రదేశాలు సాహసంతో కూడుకున్నవి. శతాబ్దాలుగా శైవ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీశైలం ప్రాంత ప్రస్తావనలో పురాణాల్లో అధికంగా ఉంటుంది. ఈ jyotirlingam ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవదిగా, ఆలయ సమీపాన ఉండే భ్రమరాంబిక అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా పూజలందుకుంటడం విశేషం. ఇక్కడి శివలింగానికి భక్తులు స్వయంగా అభిషేకాలు నిర్వహించే అవకాశం ఉంది. శ్రీరాముడు, పాండవులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, చాళుక్యులు, విష్ణుకుండినులు, ఛత్రపతి శివాజీ ఇలా పురాణ కాలం నుంచి నేటి వరకు శ్రీశైలం ఒక పవిత్ర కేంద్రం. ఈ ప్రాంత ప్రత్యేకతను తెలియజేస్తుంది. శ్రీశైలాన్ని శ్రీపర్వతం, సిరిగిరి అనే పేర్లతోనూ పిలిచేవారు. శివపార్వతులు ఈ పర్వతంపై నివసించడం మూలంగా ఈ ప్రాంతానికి శ్రీకైలాసం అనే పేరు కూడా ఉందని పురాణాలు చెబుతున్నాయి. శ్రీశైలం వెళ్ళిన వారు తప్పక సందర్శించే ప్రదేశాల్లో మొట్టమొదటిది పాతాళగంగ. కొండపై నుంచి కనిపించే ఓ లోయలో పాతాళగంగ ఉండడంతో భక్తులు చాలా మెట్లను దిగి అక్కడికి చేరుకుంటారు. నదిలో స్నానాలు చేసి అనంతరం శివాలయాన్ని సందర్శించుకుంటారు. పాతాళగంగ కింది నుంచి పైకి వెళ్ళే మార్గాన్ని చూసి ఆ పేరు ఈ ప్రాంతానికి ఎందుకు పెట్టారో అర్థమవుతుంది. ఈ సందర్శన పర్యాటకులకు ఒక వింత అనుభూతిని పంచుతుంది. శ్రీశైలం పరిధిలో ఉన్న అనేక గుహల్లో అక్క మహాదేవి గుహలు ప్రధానమైనవి. కృష్ణానదిలో 10 కిలోమీటర్లు బోట్లో ప్రయాణం చేసి ఈ ప్రదేశానికి చేరుకోవచ్చు. కన్నడ ప్రాంతానికి చెందిన కవయిత్రి అక్క మహాదేవి శివుణ్ణి తన భర్తగా భావించి ఇక్కడ తపస్సు చేసినందున ఈ ప్రదేశానికి అక్క మహాదేవి గుహలు అని పేరు స్థిరపడినట్లు చెబుతారు.
శ్రీశైలం నుంచి 4 కిలోమీటర్ల దూరంలో హటకేశ్వరం ఉంది. ఇక్కడ బ్రహ్మధార, విష్ణుధార, రుద్రధార, చంద్రధార, దేవధార అనే 5 దారాలు నిత్యం పడుతుంటాయి. కొత్తకుండ పెంకులో బంగారు శివలింగం ఇక్కడ స్వయంగా ఆవిర్భవించడంతో ఈ ప్రాంతాన్ని హటకేశ్వరం అని పిలుస్తారు. ముఖ్యంగా పాలధార, పంచధార అనే 2 దారాలు ఇక్కడ పర్యాటకులకు కనువిందు చేస్తాయి. శ్రీశైలం నుంచి 2.5 కిలోమీటర్ల దూరంలో సాక్షి గణపతి ఆలయం ఉంటుంది. శ్రీశైలం క్షేత్రాన్ని సందర్శించిన వారికి కైలాస ప్రవేశం అనుమతి లభిస్తుందని పురాణాల కథనం. మనం ఈ క్షేత్రాన్ని సందర్శించామని చెప్పడానికి సాక్ష్యంగా ఈ సాక్షి గణపతి నిలుస్తాడని చెప్తారు. సాక్షి గణపతి గుడి తర్వాత వచ్చే పాపనాశనం తీర్థం ఎదురుగా ఉండే కాలిబాట ద్వారా భీముని కొలనుకు చేరుకోవచ్చు. ఈ మార్గం గుండా 1 కిలోమీటరు నడక సాగించి తరువాత వచ్చే మహాద్వారం పర్యాటకులకు సరికొత్త లోకాన్ని పరిచయం చేస్తుంది. వందల అడుగులు ఉన్న లోయల మధ్య త్రివేణి త్రిపర్వత శ్రేణుల మధ్య రెండు పాయలుగా వచ్చే జలపాతాలుగా కిందికి దూకడం అద్భుతంగా కనిపిస్తుంది. ఈ జలపాతాల కింద ఉండే నీటి కొలనుని భీముని కొలను అంటారు. ఇది ఉత్సాహభరితమైన సాహస ప్రయాణంలా అనిపిస్తుంది. శ్రీశైలం నుంచి 18 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవులు, క్రూరమృగాలు సంచరించే ప్రదేశంలో ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉంది. ఈ ఆలయం సందర్శన అంటే ఓ పెద్ద సాహసమే. వయసు మీద పడ్డవారికి ఈ ప్రయాణం అంత సురక్షితం కాదని చెప్పాలి. పర్యాటకాన్ని, సాహసాలను ఆనందించేవారు ఈ ప్రయాణాన్ని బాగా ఆస్వాదిస్తారు. శ్రీశైలం జంక్షన్లో ఉండే జీప్ల ద్వారా మాత్రమే ఇక్కడకు రవాణా సదుపాయం ఉంది. అటవీ అధికారులు ఉదయం నుంచి సాయంత్రం వరకు మాత్రమే ఇక్కడ జీప్లను అనుమతిస్తారు. అడవిలో ఉండే ఈ అమ్మవారికి బొట్టు పెట్టి కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయని నమ్మకం భక్తుల్లో బలంగా ఉంది. ఈ కారణంగానే ప్రయాణ ఛార్జీలు భారమైన ఇక్కడికి వెళ్లేందుకు కొందరు సాహసిస్తుంటారు. ఇష్టకామేశ్వరి దేవి ఆలయానికి తీసుకెళ్లేందుకు జీప్ వారు ఒక్క మనిషికి 2000 నుంచి 3000 వరకు ఛార్జీ తీసుకుంటారు. శ్రీశైలం నుంచి 14 కిలోమీటర్ల దూరంలో శ్రీశైలం డ్యామ్ ఉంది. పాతాళగంగా స్నానఘట్టానికి కిలోమీటర్ దూరంలో దిగువన ఈ డ్యాంను నిర్మించారు. 2200 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం గల నీటిని అందించడమే కాకుండా విద్యుత్ ఉత్పత్తిలోనూ శ్రీశైలం డ్యాం కీలకంగా పనిచేస్తుంది. డ్యాం పైనుంచి టూరిస్టులు కృష్ణమ్మ పరవళ్లను చూసి పరవశిస్తారు. కేవలం ఇవే కాకుండా శ్రీశైలం సమీపంలో కదలీవనం, చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం, శివాజీ సాంస్కృతిక స్మారక భవనము, ఆదిశంకరాచార్యులు తపస్సు చేసిన ప్రదేశం, పలు మఠాలు సందర్శించదగ్గవి.